ప్రియమిత్రులకు పునఃస్వాగతం. కృష్ణకర్ణామృతం 36వ శ్లోకాన్ని ఇప్పుడు చూద్దాం. లీలాశుకుడు శ్రీకృష్ణుని యొక్క సౌందర్యాన్ని, లావణ్య విలాసాలని ధ్యానిస్తూ తాను ఒక ప్రణయినిగా ఆ కృష్ణుని ఆరాధిస్తున్నాడు. ఆరాధనాభావమే కృష్ణకర్ణామృతం యొక్క ప్రధానమైనటువంటి ధ్యేయం. అందుమూలంగా ఒక్క కృష్ణుడు మాత్రమే పురుషుడు అని, సమస్త జగత్తు కూడా స్త్రీ అని భావించినటువంటి భక్తులు కృష్ణ భక్తులు. వారిలో ఇంకా రాధాదేవి ఇటువంటి వారిని గురించి మనం ప్రత్యేకంగా ప్రస్తావించవలసినటువంటి అవసరమే లేదు. లీలాశుకుడు కూడా అలాగే భావించాడు. మీరాబాయి కూడా అలాగే రూపగోస్వామిని చూసి అడిగింది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. రూపగోస్వామి యొక్క ఆశ్రమంలోకి ప్రవేశాన్ని కోరినటువంటి ఆవిడ్ని నేను ఆడవాళ్ళకి ప్రవేశం ఇవ్వను అని స్వామి అన్నాడు అని, కృష్ణుడు కాకుండా మరొక మగవాడు ఉన్నాడా అని ప్రశ్నించిందని ఒక కథని మనం ఇప్పుడు చదువుకుని ఉన్నాం. అలాగే అధీర బింబాధర విభ్రమేణ హర్షార్ద్రవేణుస్వర సంపదాచాం అనేన కేనాపి మనోహరేణ హాహంత హాహంత మనోధునోతి. లీలాశుకుడు ఆ శ్రీకృష్ణుని యొక్క సౌందర్యాన్ని తలుచుకుంటేనే అయ్యో అనేటటువంటి బాధనతో అకట ఆ సౌందర్యాన్ని నేను ఇంకా చూడలేకపోతున్నానే అని వేదన చెందుతున్నాడు. అధీరా బింబాధర విభ్రమేణ, అధీరా చపలమైన వేణువుని ఊదున్నప్పుడు ఇటు అటు కదులుతున్నటువంటి బింబాధర దొండపండు వంటి క్రింది పెదవి యొక్క విభ్రమేణ విలాసము చేతను, ఎంతసేపు కూడా వేణువును ఊదుతూ ఉండటం మూలంగా ఎర్రనైనటువంటి క్రింది పెదవి అటు ఇటు కదులుతూ ఉండటం మూలంగాను, హర్షార్ద్ర వేణు స్వర సంపదాచ ఉల్లాసము చేత, హర్ష ఉల్లాసము చేత ఆర్ద్ర తడిసిన రసవంతములైన సంతోషాతిశయము చే మిక్కిలి రసవంతముగా ఊదబడుతున్నటువంటి వేణు పిల్లన గ్రోవి యొక్క స్వర సప్తస్వరముల యొక్క సంపదాచ సమృద్ధి చేతను మనోహరమైన మనోజ్ఞమైనటువంటి మనోజ్ఞమైనటువంటి కేనాపి అనేనా, ఇట్టిది అట్టిది అని చెప్పనలవి కానటువంటి ఈ కృష్ణాఖ్య వస్తువు చేత మనహ మనస్సు ధునోతి చలించిపోతున్నది. హా హంత అకట, హా హంత అకట అంటూ వేదన చెందుతున్నాడు. అధరం సహజంగా ఎర్రగా ఉంటుంది దొండపండు వలె. ఆ అధరం అధీరమై ఉండి వేణుగానాన్ని ఆలాపిస్తుంది. అటువంటి సౌందర్యాతిశయం చేత రసోద్దీపకమైనటువంటి రసపారవస్యాన్ని పొందిన ఆ రూపం తనకి కేనాపి మనోహరేణ, దేని మూలంగా తనకు ఆనందం లభిస్తుందో తెలియట్లేదు కానీ నిరతిశయ మనోహరమైనటువంటి నా మనస్సు మాత్రం ధునోతి చలించిపోతోంది అంటున్నాడు లీలాశుకుడు. చల బింబాధర లీల క్రొమ్మెరుగుగా శారీర కాంతి చటల్ జలదానీకముగా రణన్మురళి గద్యారీతిగా నించి నిచ్చలు నాట్యంబు మనోమయూర మొనరించన్ మెచ్చుకందోయికిన్ నిచ్చలు నాట్యంబు మనోమయూర మొనరించన్ మెచ్చు కందోయికిన్ ఫలమీ మోహన రూపముంగనెడు సౌభాగ్యంబు చింతింపగన్ అంటున్నాడు వేంగనామాత్యుడు తెలుగు సేత. స్వస్తి.